హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. అందరూ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ కోసం ఎంతగా వెయిట్ చేస్తున్నారంటే ముందు వీడియోలో వచ్చినటువంటి కమెంట్స్ని బట్టి నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో అందుకోసమే చాలా ఎర్లీగానే వీడియోస్ అనేది షేర్ చేయాలనుకుంటున్నాను. బట్ వీడియో లెంత్ కొంచెం తక్కువ ఉంటుంది ఏమనుకోకండి, ఎందుకంటే రొటీన్లో ఉన్నటువంటి వాటిని కొంచెం బోర్ లేకుండా మంచిగా షూట్ చేసినటువంటి క్లిప్పింగ్స్ మట్టివన్నీ కూడాని. ఓకే, యాజ్ యూజువల్గా మార్నింగ్ అయితే అమ్మ చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి పూలు కోస్తున్నారు పూజకి సంబంధించి. పూజకి ఇప్పుడు దేవుడి దండం పెట్టుకోవడం కోసం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ మా పెరటి వైపు అంతా కూడా అన్ని మొక్కలతోటి ఇంకా చాలా ఉండేవి, చాలా వరకు కొన్ని కొన్ని తీసేశారు. కానీ చాలా వరకు అసలు ఎన్ని మొక్కలంటే గుత్తుపూల మొక్క ఉండేది చాలా పెద్దది. సో దాన్ని వేరే ప్లేస్కి షిఫ్ట్ చేశారన్నమాట. అవన్నీ నేను మీకు ఓల్డ్ వీడియోస్లో చూపించి ఉంటాను, మీకు చూస్తే అంటే ఫస్ట్ నుండి ఫాలో అయిన వాళ్ళకైతే ఐడియా ఉంటూ ఉంటుంది. ఇది మాట అండి. అండ్ ఇక్కడైతే ఈ ఏమంటారు వీటిని, జంబూ జాంకాయలు, జంబూ ఫలాలు, లేదు అంటే వాటర్ యాపిల్స్ అవన్నీ పిలుస్తూ ఉంటారు కదా. సో అవే ఇక్కడ ఆ చెట్టుకి సంబంధించి చాలా చిన్నగా ఉండేది మాట మొక్క. సో ఆ చిన్నగా ఉన్నప్పుడే చాలా పళ్ళు ఉండేవి, బట్ చిన్న సైజులో ఉండి మొక్క పెద్దదైన తర్వాత ఇప్పుడు ఈ ఫ్రూట్స్ చాలా కొంచెం పెద్ద సైజులో అనిపించాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట, ఎంత బాగుంటాయో. సో మీలో ఎంతమందికి వాటర్ యాపిల్స్ అనేది ఇష్టం అనేది కామెంట్ చేసి చెప్పండి. అమ్మ రెగ్యులర్గా చేసేటువంటి పూజలోని ఏదో ఒక పళ్ళు పెట్టి దండం పెట్టుకోవడం అలవాటు. అందుకోసం ఈ వాటర్ యాపిల్స్ అనేవి కోసి చక్కగా ఇప్పుడు దండం పెట్టుకుంటారు అన్నమాట దేవుడి దగ్గర పెట్టుకుని. సో నేనైతే చాలా గొడవ పెట్టాను, ఏంటి అమ్మ ఇంతలా సన్నగా అయిపోయారు ఏంటి అని చెప్పి. ఇప్పుడు అమ్మ హెల్త్ బాగానే ఉంది, బట్ కొంచెం బెంగ ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి కదా, అన్నీ చక్కబడిపోయి అమ్మయ్య ప్రశాంతంగా ఉందాం ఇప్పుడు హ్యాపీగా ఉందాం అని అనుకునేసరికల్లా ఒక్కొక్క సమస్యలు ఏదో ఒకటి ఎదురవుతూ ఉంటూ ఉంటాయి. అది చిన్నదైనా పెద్దదైనా మనుషులన్నాక ఏదో ఒకటి ఎదుర్కోవడం తప్పదు కదా. సో అండ్ అంతేకాదు, మా ఇంటి దగ్గర వ్లాగ్స్ అనడమే కాదు, మా ఇంటి దగ్గర ఈ ఇల్లు అంటే చాలా చాలా మందికి ఇష్టం అన్నమాట. యాక్చువల్గా ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే చాలా వరకు అందరిళ్ళల్లోని బిల్డింగ్స్ అని, డాబాలు, లేదు అంటే అపార్ట్మెంట్స్, సో అలా వేరే వేరే ప్లేసెస్కి అనేది వెళ్ళిపోతున్నారు. బట్ పెంకిటిల్లు అనేవి చాలా రేర్గా కనిపిస్తున్నాయి. సో అలా మా ఇల్లు కూడా మా పెంకిటిల్లు అనేది అలా ఉంచేసుకున్నాము. చిన్నాన్న పెదనాన్న వాళ్ళందరూ మార్చుకున్నా కానీ మేము మాత్రం ఇంకా అలా ఉంచుకున్నాము. బట్ అయినా సరే చిన్న డాబా అనేది కూడా పక్కన ఉంది. పెంకిటిల్లు అయితే ఒక పక్కన ఉంటుంది, డాబా అయితే ఇలా ఈ విధంగా ఉంది. సో ఫ్రంట్ అంతా కూడా షెడ్ అనేది వేసేసారు. ఓల్డ్ వీడియోస్ మీరు ఫాలో అవుతే ఫస్ట్ నుండి అప్పుడు తెలుస్తుంది మీకు బాగానే క్లియర్గా. సో నేను దసరా టైంలో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా అమ్మ వాళ్ళ హౌస్ టూర్ అనేది కూడా చేశాను, ఒకసారి చూడండి. లేదు అంటే ఆ వీడియో లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. సో సరౌండింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఫుల్ గ్రీనరీతో ఉంటుందన్నమాట. మా ఇల్లు కొంచెం లోపలికి ఉంటుంది, పెద్దనాన్న చిన్నాన్న వాళ్ళదైతే కొంచెం రోడ్డు పక్కనే ఉంటాయి అన్నమాట ఫ్రంట్కి. సో ఇది మాట అండి. అండ్ చాలా చాలా స్పెషల్ ప్లేస్ ఏదైనా ఉంది మా ఇంట్లో అంటే అందరం టైం స్పెండ్ చేసేటువంటిది ఇదే మాట. పెంకిటింటికి సంబంధించి ఒక పక్కన అరపల అంటాము. సో ఇక్కడైతే మంచిగా ఉయ్యాల ఇవన్నీ ఉన్నాయి. చాలా చాలా మంచిగా అంటే సంక్రాంతి టైంలో అందరం వచ్చామంటే ఉయ్యాల దగ్గరికి పిల్లలు పెద్దవాళ్ళు అందరం వచ్చి కాసేపు మంచిగా టైం స్పెండ్ చేసేటువంటి ఏరియా, ఆ ప్లేస్ ఏదైనా ఉంది అంటే బెస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ ఇదే మాట అండి. అండ్ అంటే మా చిన్ననాటి జ్ఞాపకాలు, చిన్నప్పుడు అందరం పిల్లలందరం కూర్చుని కబుర్లు ఆటలు అన్నీ ఉంటాయి కదా. సో మాకు ఇది చూడగానే పాత రోజులు అన్నీ గతం అంతా గుర్తొస్తూ ఉంటుంది అన్నమాట. సో ఇదంతా పెరటి వైపు మీకు క్లియర్గా చూపించడం కోసం అన్నీ అలా క్లియర్గా చూపిస్తున్నాను. ఓకే, అమ్మ అయితే పూజ చేసుకుంటున్నారు ఇక్కడ. అమ్మ వాళ్ళు ఒక 6 మంత్స్ బ్యాక్ అయితేని దసరా టైమింగ్స్లోని ఆఫర్స్లో ఉన్నప్పుడు ఎల్జీ కంపెనీకి సంబంధించిన ఓవెన్ అండ్ అలానే రిఫ్రిజిరేటర్ కూడా తీసుకున్నారండి. సో అది నేను ఈ వీడియోలోనే చూపించుతున్నాను. అండ్ ఓకే, బ్రేక్ఫాస్ట్కి సంబంధించి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశారు అండ్ అలానే రొట్టె కూడా వేసేసారు. ఆల్రెడీ చూపించాను కదా, అమ్మ అయితే పూజ పూర్తయిపోయిన తర్వాత చట్నీ ప్రిపరేషన్స్ అనేవి చేశారు. పిల్లల్ని మంచిగా ఫ్రెష్ అప్ చేసేసాను, రెడీ అయిపోయి కూర్చున్నారు. ఆ రోజు నాకు కూడా వారం సోమవారం అన్నమాట.
తలస్నానం చేసి వచ్చేసాను నేను కూడాని. పూజ అనేది అంతా చేసేసుకుని ఇంకా అవన్నీ చూపించలేదు, స్కిప్ చేసేసాను. అమ్మ పూజ పూర్తయిపోయిన తర్వాత నేను కూడా దండం పెట్టుకున్నాను అనమాట. ఈ లోపు పిల్లలు కూడా మంచిగా రెడీ అయిపోయారు కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను. వాళ్ళైతే టీవీ చూస్తున్నారు అలా. ఓకేనండి, పెంకిటింటికి సంబంధించి ఫస్ట్గానే ఒక రూమ్ ఉంటుందన్నమాట, వసారా ఉంటుంది. సో ఆ వసారాలోని ఒక పక్కగా అయితే వాషింగ్ మిషన్ అండ్ అలానే కొన్ని రెగ్యులర్గా యూస్ చేసేటువంటి కొన్ని స్టోరేజ్ లాంటివన్నీ కూడా పక్కగా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొక పక్కనైతే ఒక చిన్న అరమార లాంటిది ఉంది, అందులో కొన్ని బట్టలు ఏమైనా ఏదో ఆర్గనైజ్ చేసుకున్నారు అమ్మ వాళ్ళు. అండ్ ఇంకొక పక్కనైతే ఫ్రిడ్జ్ ఉంటుంది. అండ్ ఇంకొక సైడ్ అయితే డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది. అంటే ఫస్ట్ రూమ్లోనే. అంటే నేను ఇంతకుముందు ఎప్పుడైనా ఈ హౌస్ టూర్ చేసినప్పుడు పర్టికులర్గా ఇది ఇక్కడ ఉంది, ఇది ఇలా అని ఎప్పుడు నేను మీతో చూపించి చెప్పలేదు. సో ఇంక ఇదే వీడియోలో ఇంకా టాపిక్ చెప్పేస్తున్నాను అనమాట. ఓకే, ఈ రిఫ్రిజిరేటర్ ఏదైతే తీసుకున్నామో అది 6 మంత్స్ బ్యాక్ తీసుకున్నారన్నమాట, దసరా టైమింగ్స్లోని ఆఫర్లోని, LG smart కంపెనీకి సంబంధించింది. సో దాని లెంత్, వైడ్ అన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. కొత్త ఫ్రిడ్జ్ కదా, అప్పుడు ఆ టైంలో తీసినటువంటి షూట్ చేసినటువంటి వీడియోస్ అనేవి నేను తీసాను లేదా అని డౌట్తో ఒకసారి నా పెన్ డ్రైవ్లో చెక్ చేసుకుంటే కనిపించినాయి అని ఇదే వీడియోలో ఇంక్లూడ్ చేసేసాను. సో ఇంకా కొన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్, వాటర్ బాటిల్స్ ఇలాంటివన్నీ ఆర్గనైజ్ చేసుకున్నారు అప్పట్లో అయితే. సో ఆ వీడియోని ఇందులోనే ఇంక్లూడ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఆఫర్లో ప్రైస్ అయితే 38,000 అలా పడింది అన్నమాట ఆ టైంలోని. సో ఇదండి. ఓకే, మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాం.
హలో అండి, once again good morning. Coffee తాగుతున్నాను. సో ఇప్పుడే టిఫిన్ చేశాను, చాలా చాలా బాగుంది. అమ్మ కొబ్బరి చట్నీ చేశారన్నమాట. బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వింటున్నారు కదా, అందుకోసం కొంచెం మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నాను అనమాట.
బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. అలా కాసేపు ఏదో ఓల్డ్ మూవీస్ ఏదో వస్తూ ఉంటుంటే చూస్తూ ఉన్నాం. అంటే కిచెన్ పక్కనే బెడ్రూమ్ ఉంది, బెడ్రూమ్లోనే ఇంకా టీవీ అనేది ఉంది కదా అని ఇంకా ఒక్కొక్క అడుగు అటు వేస్తూ ఇటు వేస్తూ ఆ మూవీని అనేది ఏదో రకంగా కంప్లీట్ చేసేస్తాం ఎప్పుడు కూడాని.
ఇంకొక విషయం ఏంటంటే అమ్మ అసలు ఉదయాన్నే లేవగానే అయితే భక్తి ఛానల్ పెట్టేస్తారు. కంప్లీట్గా సాంగ్స్ పూజ అయ్యేంత వరకు ఉంచుతూ ఉంటారు. ఇంకా అక్కడ నుండి ఒక్కొక్కరు లేచి ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ దగ్గర కూర్చుంటున్నప్పుడు ఇంకా రిమోట్ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు ఇంకా వాళ్ళకి నచ్చిన మూవీస్ అని ఆ ప్రోగ్రామ్స్ ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటారు అన్నమాట. ఓకే, ఈరోజు అమ్మ అయితే లంచ్లోకి పప్పుచారు ప్రిపేర్ చేస్తారు. ఆల్రెడీ చూసారు కదా, తాలింపు అనేది అన్నీ వేసేసారు. అండ్ నెక్స్ట్ ఇంకో కర్రీ అయితే అరటికాయ ఇగురు పెడుతున్నారు అనమాట. అంటే ఆ రోజు ఇంకా వారాలు ఇద్దరికి, అమ్మకి నాకు కూడా ఇద్దరికి సోమవారాలు పూజ అనేది ఇంకా చేసుకుని, సో అది మాట. అండ్ ఈ విధంగా ఒక పక్కన అమ్మ ఈ రెండు ప్రిపేర్ చేసి మంచిగా ఇంకా చాలు అని అనుకునేసరికి కృష్ణ చిన్నాన్న వచ్చారన్నమాట. చిన్నాన్న అయితే కర్రీ తీసుకుని వచ్చారు, చిన్నమ్మ చేసి ఇచ్చింది నీకు ఇవ్వమని చెప్పి అని చెప్పేసి పనసపొట్టు కర్రీ తీసుకొచ్చారన్నమాట. వాళ్ళ చెట్టుదేనంట పనసకాయ. అలా మంచిగా చాలా చాలా టేస్టీగా ప్రిపేర్ చేస్తారు ఇంట్లో. ఇంకా అందరూ ఒకరు మించింది ఒకరు టేస్టీగా ఉంటుందన్నమాట వాళ్ళ చేతి వంటలు అనేవి. సో ఎప్పుడైనా అనుకున్నారా ఆడవాళ్ళు ఎస్పెషల్లీ, ఏంటి ఇదే ప్రాసెస్ కదా, కానీ ఒకరి చేతితో ఒకరు ఇలా ప్రిపేర్ చేస్తే ఆ టేస్ట్ ఎందుకంత రెట్టింపు వస్తుంది అని ఎప్పుడైనా అనుకున్నారా? ఏంటో ఆ మహిమ కదండి. సో చాలా స్పెషల్గా అనిపిస్తుంది నాకైతే ఆ విషయంలో. అమ్మ చేస్తే ఒకలా ఉంటుంది, మా అన్న చేతి వంటలు ఒకలా ఉంటాయి, వేరే వాళ్ళ చేతి వంటలు ఒకలా ఉంటాయి. సో ఏదేమైనా కానీ అందరి చేతి వంటలు చాలా బాగుంటాయి. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా బాక్స్లోని కృష్ణ చిన్నమ్మ ఇచ్చినటువంటి ఆవ పెట్టి వండినటువంటి ఈ పనసపొట్టు కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంది. రైస్లో కలుపుకుంటే దాని టేస్ట్ ఖచ్చితంగా కొంచెం దగ్గరగా ఎలా అనిపిస్తుంది అంటే చింతపండు పులిహోర, సో ఆ టేస్ట్లో ఉంటుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకేనండి, అమ్మ అయితే పెరటి వైపు చీర అనేది గెంజ అనేది పెట్టేసి మంచిగా ఆరేసేసుకున్నారు. ఏ రోజు చీర ఆ రోజు అలా ఆరేసేస్తారన్నమాట. గెంజ పౌడర్స్ అవి ఉంటాయి, అంటే అన్నం వార్చే ఆప్షన్ ఉంటే అలా చేస్తారు, వార్చరు కాబట్టి గెంజ పౌడర్ అనేది ఏదో యూస్ చేస్తారన్నమాట. ఓకే, అండ్ ఆ టైం అయితే అరౌండ్ 11 to 11:30 ఆ టైం అయింది. పిల్లలకి అందరికీ కలిపి ఇంకా డైలీ ఏదో ఒక ఫ్రూట్ జ్యూసెస్ అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. వాటర్ మిలన్ జ్యూస్, కర్బూజా జ్యూస్, లేదు అంటే యాపిల్ కానీ బనానా ఏదో ఒక జ్యూసెస్ అనేది, ఫ్రూట్ జ్యూసెస్ అనేది సమ్మర్లో తాగడం చాలా మంచిది కదా. కీరా, కొన్ని ఆరెంజెస్ అలాంటివి కూడా కలిపి మరీ చేసుకుని తాగేవాళ్ళం.
హాయ్.
అది హాయ్. ఆటలాడుకుంటున్నారా? ఇప్పటివరకు ఏం ఆటలాడుకున్నారు? బిజినెస్. ఎవరు విన్నారు?
నేను టోటల్ ఓవరాల్ 9 కార్డ్స్ ఉన్నాయి, నీకు 8 ఉన్నాయి.
అవునా? మీరు వీళ్ళిద్దరు ఏం ఆడుకున్నారు? వీళ్ళిద్దరు ఏం ఆడారు?
వీళ్ళిద్దరా? వీడు మామూలు కొట్టాడు, ఇది ఒక్కతే కలరింగ్ చేసుకుంది.
కలరింగా?
గెటప్ కలర్ అన్నయ్య, నేనే వేసా.
ఓకే.
నేను ఇందాక వేసాను.
పెన్సిల్
నా పెన్సిల్ పోయింది.
ఈ సమ్మర్ హాలిడేస్లోని పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మార్నింగే లేవడం, మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అవి పెట్టేస్తే పిల్లలందరూ కలిపి ఆటలాడుకోవడం, మళ్ళీ ఎవరికి వాళ్ళు వదినేమో పిల్లల్ని పిలిచి వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళడం, లేదు అంటే పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు ఆడుకుంటూ ఉంటే కిషాంత్ని రిత్విక్ని పిలిచి మళ్ళీ లంచ్ అనేది పెట్టడం, మళ్ళీ కాసేపు అలాగా లంచ్ అయిపోయిన తర్వాత మూవీ చూడడం, లేదు అంటే ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి సమ్మర్ టైం కదా బయటకు తిరగకపోయినా పిల్లల్ని కొంచెం దగ్గరే పెట్టి చక్కగా పడుకోండిరా అని చెప్పి వాళ్ళకి ఏదో కబుర్లు చెప్తూ పడుకున్న తర్వాత మళ్ళీ లేచాక ఇంక ఈవినింగ్ అంతా కలిపి క్రికెట్స్ ఆడడం, లేకపోతే ఏదో గేమ్స్లో బిజీ బిజీగా ఉండేవారు. ఉన్న ఆ కొన్ని రోజులు కూడా ఇదే కంటిన్యూగా జరిగింది అన్నమాట. పిల్లలు ఇంకా ఒక్క చోట ఉండి ఇంకా ఎన్ని ఆటలు ఆడుకునేవారు అంటే చాలా చాలా ఎంజాయ్ చేశారు నిజంగా. ఇంకా ఈ ఉడుకులకి వేసవకాలంలోని ఆకలి వేసేది కాదు, చాలా లేట్గా తినేవాళ్ళం. 1:30, 2 అలా అయిపోయేది. లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 4, 4:30 అయ్యింది. మా పెదనాన్న అయితే ఇక్కడ తాటి చెట్టి ముంజికాయలు ఉంటాయి కదా, సో వాటిని తీస్తున్నారన్నమాట పిల్లల కోసం. ఆ లిక్విడ్ ఉంటుంది కదా, దీనిని కూడా యాక్చువల్గా దీన్ని ఇంగ్లీష్లో ఐస్ యాపిల్ అంటారు అనుకుంటా. సో ఆ ఫ్రూట్ మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. నా చిన్నతనంలో నాకు ఊహ వచ్చిన రోజుల్లో అయితే నేను ఫస్ట్గా చూసింది మా అమ్మమ్మ గారు ఊరు తాడేపల్లిగూడెంలో చూసాను ఈ తాటి ముంజలకి సంబంధించి. ముంజులు అక్కడికి బుట్టల్లో పెట్టి సైకిల్ మీద అమ్ముకుని వచ్చేవారు అనమాట. అప్పుడే చూసాను. అండ్ పిల్లలు చాలా ఇష్టంగా ఇంట్రెస్ట్గా తినేవారు. అంటే చలవ చేస్తుంది సమ్మర్ టైంలో, చాలా హెల్త్కి మంచిది అన్న ఉద్దేశంలో ఆ ముంజులను అనేది కళ్ళు కింద విడివిడిగా అమ్మేవారు. దానిపైన పీల్ అనేది తీసుకుని తినేవాళ్ళు. కొంతమంది జ్యూస్ చేసుకుని తాగేవాళ్ళం, లేదంటే అలా ఇప్పుడు పెదనాన్న అక్కడ చేస్తున్నారు కదా, ఆ లిక్విడ్ అంతా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకుని సర్వ్ చేసుకుని తాగితే అసలు నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బట్ స్వీట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఓవర్గా ఉండదు. సో ఇది మటండి. అమ్మ ఈవినింగ్ టైంలోని పిల్లలకి ఇష్టమైనటువంటి బిస్కెట్స్ ప్రిపేర్ చేశారన్నమాట. ఇది గోధుమ పిండితో ప్రిపేర్ చేశారు. మనం కావాలనుకుంటే మైదాతో ప్రిపేర్ చేయొచ్చు, లేదంటే గోధుమ పిండి అనేది కూడా యూస్ చేయొచ్చు. సో ఆల్రెడీ మన ఛానల్లో నేను షేర్ చేశాను, షార్ట్ వీడియోలో షేర్ చేశాను కూడా, మీకు క్లియర్గా ఉంటుందని చెప్పేసి. ఆ వీడియో లింక్ అనేది కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. I hope మీకు ఈ వీడియోలోని అమ్మ వాళ్ళ ఇల్లు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఓకేనండి, ఇంకా నెక్స్ట్ డే మంచి రొటీన్ బ్లాగ్ తోటి నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఓకేనా, చూస్తుండండి. Bye bye, take care.